హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక జై జానుని పెళ్లి చేసుకుంటానని చెప్పి అడగడంతో నేను ఎవరిని ప్రేమించలేదు సార్ అని జాను చెప్పేస్తూ ఉంటుంది. గుమ్మం దగ్గర నిల్చొని మొత్తం మాటలు వినేసిన విశ్వ చాలా బాధపడుతూ బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఒక చోట నిల్చొని, ఛా, జానుకి నేను I love you చెప్పటం లేట్ చేసేసాను. నేను జీవితాంతం తనతో కలిసి జీవించాలి, తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఛా, నేను ఛాన్స్ని మిస్ చేసేసాను. నాకంటే ముందుగా ఆ జై వచ్చి జానుకి I love you చెప్పి పెళ్లి కూడా చేసేసుకుంటున్నాడు. ఛా, నేను ఆ ఛాన్స్ని మిస్ అయిపోయానే అని, ఏంట్రా విశ్వ ఇలా చేసుకున్నావు అని విశ్వ తనకు తానే తిట్టుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. జానుని తలుచుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జై అక్కడ కార్ ఆగుతుంది. జై నేరుగా ఆలోచిస్తున్న విశ్వ దగ్గరికి వచ్చేసి చేయి వేసి పక్కనే కూర్చుంటాడు. అప్పుడు విశ్వ జైని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మీరు ఇక్కడ అని విశ్వ షాకింగ్గా అడుగుతూ ఉంటే, జాను ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు అని జై ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అందుకు ఒక బుక్ కోసం వచ్చాను అని విశ్వ చెప్తాడు. మరి గుమ్మం దగ్గరికి వచ్చి లోపలికి రాకుండా ఎందుకు మాట్లాడకుండా వెన్ను తిరిగి బయటికి వచ్చేసావు? నువ్వు వెనుతిరిగి రావాల్సి వచ్చింది కదా. It's okay విశ్వ, నువ్వు జానుకి బెస్ట్ ఫ్రెండ్వా క్లోజ్ ఫ్రెండ్వా అని ప్రశ్నిస్తూ ఉంటే, బెస్ట్ ఫ్రెండ్ అయితే నీ గురించి ఉన్న సీక్రెట్స్ అన్నీ కూడా జానుకి తెలుస్తాయి, క్లోజ్ ఫ్రెండ్ అయితే జానుకి సంబంధించిన విషయాలన్నీ కూడా నీకు తెలుస్తాయి. మరి నువ్వు ఎవరు అని జై అడగటంతో గుడ్ ఫ్రెండ్ సార్ అని విశ్వ సమాధానం చెబుతాడు. చాలా బాగా సమాధానం చెప్పావు విశ్వ, గుడ్ ఆన్సర్ విశ్వ. జానుకి ఎవరితోనూ లవ్ ఎఫర్ట్స్ లేవు కదా అని జై ప్రశ్నిస్తూ ఉండడంతో విశ్వ చాలా షాకింగ్గా జై వైపు